హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Samyu Vlogs. ఈరోజు ఒక మంచి రెసిపీ, స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటి అంటే కొబ్బరి గోధుమ పిండితో స్వీట్ అన్నమాట. ఈ ఈ కార్తీక మాసంలో మన దగ్గర కొబ్బరి ఎక్కువగానే ఉంటుంది కదా, అలా ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి స్వీట్ చేయండి, చాలా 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 బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ముందుగా నేనైతే కొబ్బరిని తురిమేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకున్నా, ఈ కొబ్బరిని వేసుకుంటున్నాను అనమాట. ఒక పెద్ద కొబ్బరి లాగా కూర తీసుకున్నాను. ఇంకా దా దీని ఈ స్వీట్ నేను బెల్లంతో చేస్తున్నాను. సో దాని తగ్గ బెల్లం నేను ఇందులోనే వేసుకుంటున్నాను అనమాట. ఇది షుగర్తో కూడా చేసుకోవచ్చు, కానీ బెల్లం ఇంకా బాగుంది చేస్తే, అందుకు నేను బెల్లంనే ప్రిఫర్ చేశాను. ఇలా అంతా బాగా కలుపుకొని, నేను ఇంకా స్టవ్ ఆన్ చేయలేదు, జస్ట్ బాగా కలుపుకొని తర్వాత స్టవ్ ఆన్ చేద్దామని ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నాను అనమాట. అయితే మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ అండి ఇది స్వీట్, తప్పకుండా ట్రై చేయండి. గోధుమ పిండి కూడా చాలా బాగుంటుంది స్వీట్లు చేస్తే, కొబ్బరి కూడా బాగుంటుంది. సో ఈ రెండింటి కాంబినేషన్ అయితే అదుర్స్ అనమాట. ఇంక ఇందులో కొద్దిగా నెయ్యిని కూడా వేసుకున్నాను. ఇంకా బెల్లం కరగడానికి నేను కొద్దిగా పాలను కూడా వేసుకుంటాను. లేకపోతే మీరు బెల్లం పాకం తీసైనా వేసుకోవచ్చు కూరు అందులో. నేను మరి వాటర్ ఏమీ వేయకుండా జస్ట్ పాలతో కొద్దిగా పాలు వేసి ఈ బెల్లం అంతా కరిగేటట్టు బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ వచ్చి బాగా సిమ్లోనే పెట్టండి. ఈ కడాయి కూడా బాగా మందంగా ఉండే కడాయి మాత్రమే తీసుకోవాలి మీరు. ఇలా బాగా కలుపుకొని ఉడికించుకుంటే ఇలా అయిపోతుంది అనమాట. మీకు కొంచెం తీగపాకంలాగా టైట్గా అవుతుంది. ఇంకా ఆ స్టేజ్లో ఇంకా స్టవ్ ఆపేయాలి. ఆపే ముందు నేను ఇంకా కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇంకా దంచి పెట్టుకున్న ఇలాచి అది కూడా వేసేసుకొని కొంచెం కలిపేసి ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే.
ఇంకా ఇప్పుడు ఈ వేడి వేడి మీదగానే ఉంది కదా, ఇంక ఇప్పుడు నేను ఇందులో కొంచెం గోధుమ నూక కూడా వేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఫ్రై చేసిన తర్వాత అది క్రిస్పీనెస్ రావడానికి అనమాట. ఇది కొంచెం గోధుమ నూక, అంతే బొంబాయి రవ్వ ఇది వేసుకొని కూడా బాగా కలిపేసుకొని కొద్దిగా నెయ్యిని కూడా వేసుకుంటున్నాను. ఇందులో మరి ఇంకా డ్రై నట్స్ ఏమీ వేయక్కర్లేదు, ఇలానే బాగుంటుంది. ఇలా అంతా బాగా కలిసిపోయిన తర్వాత గోధుమ పిండి వేసుకుంటున్నాను అనమాట. ఇది నేను ఆశీర్వాద్ గోధుమ పిండే తీసుకున్నాను. ఇది కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది ఎలా తెలుస్తుంది, ఎంత క్వాంటిటీలో గోధుమ పిండి తీసుకోవాలని ఎలా తెలుస్తుంది అంటే, మనం ఉండకట్టేటప్పుడు చక్కగా రా వచ్చేయాలన్నమాట. చేతికి ఏమీ అంటుకోకుండా చక్కగా ఉండకట్టినప్పుడు వచ్చేయాలి. సో అంతవరకు మనం పిండిని వేసుకోవాలన్నమాట. మరి డ్రై డ్రైగా ఉండకూడదు, అలాగని చేతికి కూడా అంటు అంటకుండా నీట్గా ఉండాలన్నమాట. అంతవరకు మనం ఇలా పిండిని వేస్తూ కలుపుకోవాలి. ఇదంతా వేడి మీద చేసుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే చల్లగా అయిపోయిన తర్వాత హార్డ్ అయిపోతుంది అనమాట అంతా. సో వేడి మీద ఉన్నప్పుడే కలిపేసుకోండి. ఇంక ఇప్పుడు చేతికి నేను నెయ్యిని రాసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటున్నాను. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తుందో. ఇంకా కొద్దిగా స వేసుకున్నా, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. బట్ ఏంటంటే అది డ్రై డ్రైగా అయిపోకూడదు, మరి ముద్దగా కూడా ఉండకూడదు అన్నమాట. అలా అంటే తింటుంటే గోధుమ పిండి ఫ్లేవర్ కూడా తెలుస్తుంది అండ్ కొబ్బరి కూడా తెలుస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసాయో ఉండలు. సో అలా చేసుకొని మనం ఇలా అప్పాల్లాగా చేసుకోవాలి. అయితే మరీ పలుచగా ఉండకూడదు, అలానే మరీ లావుగా ఉండకూడదు. కరెక్ట్ షేప్లో పెట్టేసుకోండి. ఇలా ఈ ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఇలా అన్నీ వన్ బై వన్ చేసేసుకుందాము.
టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, చాలా బాగున్నాయి. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా బాగా తింటారు. వాళ్ళకి లంచ్ బాక్స్లో కూడా మనం పెట్టచ్చు, స్నాక్స్ తినేలాగా చాలా బాగుంటుంది. ఇది మనం స్టోర్ చేయడం కూడా ఈజీయే, బయటే ఉంచుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అలా పెట్టక్కర్లేదు మనం. ఇంకా వీటిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి, అదొకటే. డీప్ ఫ్రై చేసినప్పుడు ఏంటంటే అంత ఎక్కువ టైం కూడా డీప్ ఫ్రై చేయక్కర్లేదు, జస్ట్ కలర్ ఇలా చేంజ్ అవుతుంది, అలా తీసేయాలి అనమాట, అంతే. ఎక్కువ టైం పట్టదు డీప్ ఫ్రై డీప్ ఫ్రై కూడా. ఇలా అన్నీ చేసుకున్నాక నేను వన్ బై వన్ ఇలా ఆయిల్ వేసుకుని నేను డీప్ ఫ్రై చేసేసుకుంటున్నాను. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మేమైతే ఇవన్నీ ఒక టూ డేస్లోనే ఫినిష్ చేసేసాము, చాలా బాగున్నాయి. జస్ట్ ఒక గాజు బాక్స్ ఉంటుంది కదా, అందులో వేసి స్టోర్ చేసుకోవడమే. దీన్ని ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదు, బయటే ఉంచితే సరిపోతుంది. ఇంకా సెకండ్ బ్యాచ్ కూడా వేసుకుంటున్నాను ఇలాగా. చాలా ఈజీగా చాలా తక్కువ టైంలోనే ఒక బెస్ట్ sweet recipe అనమాట. చాలా బాగా వచ్చాయి. తప్పకుండా మీరందరూ ట్రై చేయండి. మనకి ఎప్పుడైనా కొబ్బరి ఎక్కువగా ఉంటే ఈ స్వీట్ బాగుంటుంది చేసుకోవడానికి. సో అదండి ఈరోజు బ్లాగు. ఒక మంచి రెసిపీ, స్వీట్ రెసిపీ చూపించాను కదా. మళ్ళీ నా వచ్చే బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye. Thank you, take care. Please subscribe my channel.